పాఠశాల వార్తావాహిని జూలై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారంకు స్వాగతం. హైదరాబాద్లోని ప్రజాభవన్లో తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddy, Andhra Pradesh ముఖ్యమంత్రి chandrababunaidu శనివారం నాడు ప్రత్యేకంగా భేటీ అయ్యారు. రెండు రాష్ట్రాలకు సంబంధించిన సమస్యలను నిర్ణీత గడువులోగా పరిష్కరించుకోవాలని నిర్ణయించారు. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ను ప్రతి ఏటా జూన్, డిసెంబర్ నెలల్లో నిర్వహించాలని పేర్కొంటూ తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణలో గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్ష ఫలితాలను ఆదివారం నాడు విడుదల చేశారు. ఒడిశాలోని పురిలో సుప్రసిద్ధ జగన్నాథ రథయాత్ర ఆదివారం వైభవోపేతంగా సాగింది. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో భారీ వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. దీంతో చార్ధామ్ యాత్రను నిలిపివేశారు. పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ఈ నెల ఇరవై రెండు నుంచి ఆగస్టు పన్నెండు వరకు జరగనున్నాయి. ఈ నెల ఇరవై మూడున కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఇరాన్ అధ్యక్ష ఎన్నికల్లో సంస్కరణవాది మసౌద్ పెజెష్కియాన్ ఘన విజయం సాధించారు. బ్రిటన్ నూతన ప్రధానమంత్రి కీర్ స్టార్మర్తో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ టెలిఫోన్లో సంభాషించారు. ఇరు దేశాలు స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని త్వరగా ఖరారు చేయాలని నిర్ణయించారు. క్రీడా వార్తలు. జింబాబ్వేతో జరిగిన రెండవ టీ ట్వంటీ మ్యాచ్లో ఇండియా వంద పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. భారత బ్యాటర్ అభిషేక్ శర్మ సెంచరీ సాధించారు. నేటి మంచి మాట: ఇతరులకు ప్రశాంతత లేకుండా చేద్దామనే ఆలోచన ముందు మన ప్రశాంతతనే దూరం చేస్తుంది. మరోసారి, ఇతరులకు ప్రశాంతత లేకుండా చేద్దామనే ఆలోచన ముందు మన ప్రశాంతతనే దూరం చేస్తుంది. నిన్నటి జీకే ప్రశ్న జవాబు: మనుచరిత్ర గ్రంథాన్ని రాసిన కవి ఎవరు? సరైన సమాధానం అల్లసాని పెద్దన. నేటి జీకే ప్రశ్న: మొక్కలకు ప్రాణం ఉందని నిరూపించిన భారతీయ శాస్త్రవేత్త ఎవరు? మరోసారి, మొక్కలకు ప్రాణం ఉందని నిరూపించిన భారతీయ శాస్త్రవేత్త ఎవరు? ధన్యవాదాలు.